హాయ్ ఫ్రెండ్స్, గత నెలలో బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన కొన్ని సినిమాలు ప్రేక్షకుల ఆదరణ అందుకోలేకపోయాయి. ఇక మే మొదటి వారం కొన్ని వైవిధ్యమైన చిత్రాలు ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. మరి ఈ వారం రాబోయే మూవీస్ వాటి వివరాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. లాంగ్ గ్యాప్ తర్వాత అల్లరితో మెప్పిస్తాను అంటున్న అల్లరి నరేష్ పెళ్ళెప్పుడు అని ఎంటబడి అడిగే వాళ్ళకి ఒక కొత్త సెక్షన్ పెట్టాలి, లోపల వేయించాలి అంటూ న్యాయస్థానంలో మొరపెట్టుకుంటున్నాడు ఒక యువకుడు. అతని పెళ్లి గోల వెనకాల కథ ఏమిటి, ఇంతకీ అతనికి పెళ్లి అయిందా లేదా తదితర విషయాలు తెలుసుకోవాలంటే ఆ ఒక్కటి అడక్కు మూవీ చూడాలి. అల్లరి నరేష్ కథానాయకుడిగా, ఫరియా అబ్దుల్లా కథానాయికగా, మళ్ళీ అంకం దర్శకత్వం వహించిన రాజీవ శిలక్క నిర్మాతగా వ్యవహరించిన ఈ మూవీ మే మూడో తారీఖున ప్రేక్షకుల ముందుకు రానుంది. చాలా ఏళ్ల తర్వాత కామెడీ సినిమాతో మిమ్మల్ని అలరించడానికి వస్తున్నాడు అల్లరి నరేష్. ప్రచార చిత్రాలు నవ్వులు పంచడంతో దీనిపైన అంచనాలే పెరిగాయి. ఫేస్ బ్లాక్నెస్ కాన్సెప్ట్తో వస్తున్నాడు ప్రసన్న వదనం. ఇప్పటి వరకు వివిధ కాన్సెప్ట్తో చిత్రాలు అలరించాయి. ఈసారి ఫేస్ బ్లాక్నెస్తో థ్రిల్ చేసేందుకు వస్తున్నాడు సుహాస్. ఆయన కీలక పాత్రలో నటిస్తూ అర్జున్ వైకే దర్శకత్వంలో రూపొందిన చిత్రం పాయల్ రాధాకృష్ణ, రాశి సింగ్ ప్రధాన పాత్రలో నటించిన ఏఎస్ మణికంఠ, టిఆర్ ప్రసాద్ రెడ్డి సంయుక్తంగా నిర్మించారు. ఇప్పటి వరకు వచ్చిన థ్రిల్లింగ్ మూవీలకు పూర్తి భిన్నంగా ఈ మూవీ ఉంటుంది. ఈ మూవీ ప్రసార చిత్రాలు చూస్తే అర్థమవుతుంది. ప్లేస్ బ్లైండ్నెస్తో బాధపడే ఒక యువకుడు మూడు మర్డర్ కేసులో ఇరుక్కుపోతాడు. ఆ కేసుల నుండి ఎలా తప్పించుకుంటాడు, అసలు హంతకుడు చట్టానికి దొరికాడా లేదా అన్నదే మిగతా కథ. తల్లి కూతుర్ల సెంటిమెంట్తో వస్తున్న మూవీ శబరి. వరలక్ష్మి శరత్ కుమార్ ప్రధాన పాత్రలో అనిల్ కజ్జా దర్శకత్వంలో తెరకెక్కించిన చిత్రం శబరి. మహేంద్రనాథ్ గుండ్ల ఈ చిత్రాన్ని నిర్మించారు. తెలుగుతో పాటు తమిళ, మలయాళ, హిందీ భాషల్లో ఒకేసారి రిలీజ్ కానుంది. ఈ మూవీ మే మూడున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఓ బిడ్డ కోసం తల్లిపడే తపన సైకాలజికల్ థ్రిల్లర్గా ఈ సినిమాని తెరకెక్కించారు. అనూహ్యమైన మలుపులతో ప్రేక్షకుల్ని థ్రిల్ చేస్తుందని చిత్రబృందం తెలియపరిచారు. మరో హర్రర్ థ్రిల్లర్ కామెడీ సుందర్ సి ప్రధాన పాత్రలో నటించిన స్వయంగా తెరకెక్కించిన చిత్రం బ్యాక్. ఖుష్బూ సుందర్, ఏషియం అరుణ్ కుమార్ సంయుక్తంగా నిర్మించారు. ఈ మూవీలో తమన్నా, రాశి ఖన్నా కథానాయకులుగా వెన్నెల కిషోర్, కోవై సరళ తదితరులు నటించారు. హర్రర్ కామెడీ థ్రిల్లర్గా రూపొందిన ఈ చిత్రానికి ఏప్రిల్ ఇరవై ఆరునే విడుదల చేయాలనుకున్నారు. కానీ కొన్ని అనివార్య కార్యాల వల్ల మే మూడో తారీఖు ప్రేక్షకుల ముందుకు రానుంది. విజయవంతమైన హర్రర్ కామెడీ ఫ్రాంచైజీ నుండి అరుణ్ మలై నుంచి వస్తున్న నాలుగో చిత్రం ఇది. యథార్థ ఘటనలతో వస్తున్నాం అంటున్న జితేందర్ రెడ్డి.
ఉయ్యాల జంపాలతో యువతను ఆకట్టుకున్న దర్శకుడు విరించి వర్మ కొన్నేళ్ల విరామం తర్వాత ఆయన దర్శకత్వంలో వస్తున్న మూవీ. పొలిటికల్ బ్యాక్డ్రాప్తో వస్తున్న మూవీ జితేందర్ రెడ్డి. బాహుబలితో గుర్తింపు తెచ్చుకున్న రాకేష్ వారే కథానాయకుడిగా పంతొమ్మిది వందల ఎనభైలో జరిగిన యథార్థ సంఘటనలకు ఆధారంగా ఈ మూవీని తీర్చిదిద్దామని, ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకుందని, మే మూడున థియేటర్లో రిలీజ్ కానుందని చిత్రబృందం తెలియపరిచింది. ఇక కొన్ని మూవీస్ రీ రిలీజ్ అవుతున్నాయి. వాటి విషయాలేంటో ఇప్పుడు చూద్దాం. పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్ కరోనా టైంలో రిలీజ్ అయి మంచి సక్సెస్ అందుకున్న ఈ మూవీ ఇప్పుడు మే ఒకటిన రీ రిలీజ్ కానుంది. అలాగే ప్రభుదేవ్ హీరోగా నటించిన ప్రేమికుడు మూవీ కూడా మే ఒకటో తారీఖునే రీ రిలీజ్ కానుంది. మరి ఈ వీకెండ్లో రిలీజ్ అయ్యే మూవీస్లో మీకు నచ్చిన మూవీస్ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.